Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహాచలం సింహాద్రప్పన్న చందనోత్సవం రెండో విడత సందర్భంగా రెండో విడత స్వామివారికి చందనం పోస్తారండి. దాని సందర్భంగా చాలా 1000 మందికి పైగా వచ్చారండి. భగవద్గీత, విష్ణు సహస్రనామం, గోవిందనామాలు చదవడానికి వచ్చామండి. ఇది ఇక్కడ విష్ణు సహస్రనామం, గోవిందనామాలు చదివేసి ప్లేస్ సరిపోలేదని గోపురం దగ్గర కళావేదిక ఉంది కదండి, అక్కడ భగవద్గీత చదివామండి. ఆ వీడియో అంతా మీకు చూపిస్తున్నా, చూడండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఆ సింహాద్రప్పన్న చందనోత్సవం సందర్భంగా మాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
మొక్క చెప్పండి మీరు.
తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనో బుద్ధిః మామే వైశ్యస్య సంశయః. యుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థాను చింతయన్. కవిం పురాణమనుశాసితారో అణోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. ప్రయాణకాలే మనసాచలేన.